Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. నేను నిజంగా అడిగినట్టే మరి కాంపిటీషన్లో చాలా బాగా పార్టిసిపేట్ చేశారండి. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా మంది లైక్ చేశారు, చాలా మంది కామెంట్లు పెట్టారు. నేను అన్న ప్రకారమే ఆ బ్యూటిఫుల్ 3 ఎడినియమ్స్ ఇన్ని జెన్యూన్ వేలో లక్కీ డ్రా తీసి మీకు ఆ స్లిప్ చూపించి మరి వాళ్ళకి పంపించేస్తాను. ఈ వీడియో దాని గురించి ఉంటుందండి. ఫ్రెండ్స్, నా బర్త్డే సందర్భంగా ముగ్గురికి గిఫ్ట్లు ఇస్తాను అన్నాను కదా, 3 ఎడీనియం ప్లాంట్స్. సో మనకి అయితే టోటల్ గా 148 అయితే కామెంట్స్ ఉన్నాయి. అందులో ఒకదానికి నేను ఆన్సర్ ఇచ్చాను. అలాగే చాలా మంది పాపం రిపీటెడ్ గా పెట్టేశారు ఒకటే పేరుతో. సో ఒకటే కన్సిడర్ చేశాను నేను. అలా చూసుకున్నప్పుడు ఇంకా తక్కువ అయ్యాయి. మొత్తం అందరి పేర్లు రాశానండి ఓపిక్గా కూర్చుని. ఇగో మా హస్బెండ్ తో తీపిస్తున్నాను. సో ఫస్ట్ విన్నర్ ఎవరనేది తీయమ్మా. చూడండి, మంచిగా కలిపి తీస్తున్నారు. మీకు చూపిస్తాం ఆ పేరు కూడా. తీ, ఇంకా చాలా చాలా మిక్స్ అయిపోయింది. కళ్ళు మూసుకుని మరీ తీస్తున్నాడు, ఎంత జెన్యూనో చూడండి మంది. ఓపెన్ చేయి, చదువు ఫస్ట్ నువ్వు.
Geetha 8437.
ఇదిగోండి, ఎవరో గీత 8437 అంట. దగ్గరగా కూడా చూపిస్తున్నా, సరిగ్గా కనపడట్లేదు ఇది. గీత 8437 ఎందుకు కనపడట్లా? ఇంకో గీత 8437. ఇప్పుడు పట్టుకో. ఎస్, గీత 8437. ఓకేనా? ఫస్ట్ గీతా గారు కంగ్రాచులేషన్స్. సెకండ్ అంటే అందరికీ ఒకటే గిఫ్ట్ రెండులే, ఒకటే లాంటిది. సెకండ్ ఎవరు వస్తారో చూద్దాం. సెకండ్ లక్కీ విన్నర్ గీతా గారిది పక్కన పెట్టేసావా, కలిపేసావా? పక్కన పెట్టేసావా కదా, ఓకే. ఇంకా తీ, సస్పెన్స్ ఎక్కువ పెట్టేస్తున్నావు నువ్వు.
Uma Loka.
Wow, Uma గారు కంగ్రాచులేషన్స్. ఉమా లోక second one. Okay, third one ఎవరో చూద్దాం. తీ.
Last one. All the best to all of you. Anusa Tummada.
Anusha, Anusha Tummala అనుకుంటాను, చూడండి అనుష. కంగ్రాచులేషన్స్ అనుష. మీ అందరూ కూడా ఇక్కడ నా వాట్సాప్ నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి మటుకు అడ్రస్ పెట్టండి మీరు. Third lucky winner Anusha Tummala. మీ అందరూ కూడా నా వాట్సాప్ నంబర్ పెడతాను, దానికి అడ్రస్ పెట్టేస్తే ఇమ్మీడియట్గా నేను పంపించేస్తాను. మోస్ట్ ప్రాబబ్లీ ఈ రోజు ఏం వారము, గురువారం కదా, శుక్ర శని వదిలేయండి, ఆదివారము, సోమవారం నేను పంపిస్తా. మీకు మీరు తప్పకుండా నా వాట్సాప్ నెంబర్కి అడ్రస్ పెట్టండి. అదే విధంగా ఈ ఎడీనియం ప్లాంట్స్ అన్ని ఫ్లవరింగ్తో ఉన్నాయి, ఎవరికైనా కావాలన్నా కూడా మీరు కొనుక్కోవడానికి కూడా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. మరి అయితే మన గార్డెన్ చూడడానికి అయితే, నర్సరీ చూడడానికి రీసెంట్గా చాలా మంది వచ్చారు. వాళ్ళ ఒపీనియన్స్ కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఎవరైనా మన గార్డెన్ చూడడానికి రావచ్చు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు. అదే విధంగా మీరు మన నర్సరీ కూడా చూడొచ్చు, అంతా ఆర్గానిక్లో చేస్తున్నాము. మరి మీరందరూ కోఆపరేట్ చేసినందుకు, లైక్లు కొట్టినందుకు, కామెంట్స్ పెట్టినందుకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఏదైనా కానీ 20K ఇక్కడ నుంచి 20,000 వ్యూస్ రీచ్ అయితే మటుకు ఒక లక్కీ విన్నర్ ప్రతి వీడియోకి నేను తీస్తాను. 20,000 వ్యూస్ రావాలి ఆ వీడియోకి. అప్పుడు కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కళ్ళలో ఎవరో ఒకళ్ళని మటుకు లక్కీ విన్నర్గా అనౌన్స్ చేసి వాళ్ళకి హ్యాంగింగ్ పాటో ఏదో ఒకటి తప్పకుండా మంచి గిఫ్ట్ అయితే నేను ఇవ్వడం జరుగుతుందండి. నాకేంటంటే క్రైటీరియా 20,000 వ్యూస్ రావాలి వీడియోకి, అది క్రైటీరియా.
గార్డెన్ చెప్పాను కదా, ఇలా డెవలప్ అవడం కారణం పాటింగ్ సాయిల్ అని. ఆ పాటింగ్ సాయిల్కి నాకు ఒక 3 years back మా ఇంటికి వచ్చారు ప్రమీల గారు, ఆవిడ ఇచ్చిన సజెషన్ అనమాట. అంతకు దాకా నేనైతే వెర్మి కంపోస్ట్ కోకోపీటే వాడేదాన్ని. ఇలా వాడకమ్మా అని ఒక ఫార్ములా చెప్పారు, అంటే ఇసుక అండ్ కౌ మాన్యూర్, గోట్ మాన్యూర్ది. మిగతావి నేను యాడ్ చేసుకున్నా. అంటే ఈ పాటింగ్ సాయిల్లో 70% క్రెడిట్ గోస్ టు ప్రమీల గారు. Thank you so much Pramila గారు.
Thank you Elizabeth.
ఎలా ఉంది అప్పటికిప్పటికి డెవలప్ అయిందా?
అబ్బో! చాలా డెవలప్ అయిపోయింది. అప్పుడు ఏమున్నాయి? అప్పుడు చాలా తక్కువ ఉండే మొక్కలు. చాలా అన్ని రకాలు పెట్టావు, అన్ని వెరైటీ పెట్టావు. చాలా బాగుంది. అప్పుడు ఎక్కడ నేను 4 years back వచ్చినట్టున్నాను.
3 years back.
అప్పుడు కరోనా దాంట్లో వచ్చా. అప్పుడు అసలు ఏమీ లేవు. నువ్వు అప్పుడు స్టార్టింగ్ చేస్తున్నావు. టబ్స్ అయిన పెట్టుకున్నావు.
అవును.
ఇప్పుడు చాలా బాగా, చాలా కోతులకు కూడా అన్నిటికీ నువ్వు ప్రొటెక్షన్ పెట్టుకున్నావు. చాలా బాగుంది.
పాటింగ్ సాయిల్ బాగా పనిచేసిందా మీరు చెప్పింది?
పాటింగ్ సాయిల్ ఎందుకు బాగా పనిచేసిందా నేను చెప్పింది? అది నాకెవరో చెప్పారు, నేను నీకు చెప్పాను అంతే కదా. నువ్వు ఇంకోళ్ళకి చెప్తావు.
అది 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 నేనేమో అందరికీ యూట్యూబ్లో ప్రచారం చేసేస్తున్నాను.
అది అంతే కదా. ఎవరు చేస్తాం, ఎవరైనా ఏదైనా మొక్కలు చూస్తే ఆనందం మనకి.
అది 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 ఇవాళ మీ అందరు రావడం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
Hi
Thank you, thank you so much Sukeshini గారు, దీపికా గారు అండ్ శ్రీదేవి గారు. Thank you. Prashanth గారు, శ్రీలక్ష్మి మన నర్సరీ చూడడానికి, గార్డెన్ చూడడానికి వచ్చారు. వాళ్ళ ఒపీనియన్ తెలుసుకుందాం. ఫస్ట్ ఎవరు మాట్లాడతారు?
ప్రశాంతి.
ప్రశాంత్ చెప్పండి, ఎలా ఉంది?
హాయ్ ఎలిజబెత్ గారు.
గార్డెన్ పరిచయం అనిపిస్తుంది కానీ ఇక్కడ చూస్తే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. మీకు ఇది సరిపోదండి, ఇంకో 2 స్థలాలు కావాలి.
అంతేనంటారా?
ఎన్ని కలెక్షన్ పెట్టారో ఎంత చిన్న ప్లేస్లోని, అంటే రియల్లీ చిన్నగానే అనిపిస్తుంది మీ కలెక్షన్ చూస్తుంటే. మీరు ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఇది కొనేయాలి ఈ Land.
Thank you. అవునా? Thank you, thank you so much.
ఏది అడిగినా ఇచ్చేలా ఉన్నారు హెల్తీగా.
<laughs>
ఆవిడ చెయ్యి అంతే, మనసు అంతేనండి. చెయ్యి చాలా పెద్దది, మనసు చాలా వెన్నది.
శ్రీలక్ష్మి చెప్పండి. అబ్బో thank you.
Garden మటుకు చాలా బాగా డెవలప్ చేసింది. మేము ఫస్ట్ మీట్కి వచ్చిన దానికి ఇప్పటికి చాలా అంటే అసలు ఎక్సలెంట్ అసలు.
ఈ 1 ఇయర్లో చాలా అవునా?
You are very strong will power ఉన్న ఉమెన్ అండి మీరు. ఇంకా బాగా బాగా ఎదగాలి బై గాడ్స్ గ్రేస్.
Thank you.
మీరు నర్సరీ సూపర్ అండి అసలు,
ఇది ఎలా ఉంది నర్సరీ?
బాగుంది. ఎక్కడైనా మెయిన్ రోడ్ మీదకి వచ్చేయండి, అంటే full time business start చేయండి.
మెయిన్ రోడ్డు మీదకి పైసలు పైసలు <laughs> చేద్దామని
మీ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేస్తారు మీరు.
బాగుంది.
You can manage with workers.
అదే చెయ్యాలి.
చేసేయచ్చు.
చేసేయండి.
Okay, thank you, thank you so much both of you. Thank you. Telangana horticulture department officer Shrimati Manga గారు మనతో ఉన్నారు. మన గార్డెన్ చూడడానికి, అదేవిధంగా నర్సరీ చూడడానికి, Eli's World నర్సరీ చూడడానికి వచ్చారు. Hi Manga madam.
Hi అండి, అందరికీ నమస్తే. ఫస్ట్ Eli's World viewers అందరికీ కూడా, అదేవిధంగా టెర్రస్ గార్డెన్స్ అందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఏంటంటే ఎలిజబెత్ ప్రస్థానం ఏంటి ఖాళీ శిక్షణ వరకే కాకుండా నర్సరీలో మొక్కలు పెంచి మంచి నాణ్యమైనటువంటి మొక్కల పెంపకంలో సలహాలు సూచనలు ఇస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి ఈ సరుకులను కూడా ఎప్పటికప్పుడు అందిస్తూ వాళ్ళకి సలహాలు సూచనలు ఇచ్చేసి మంచి టెర్రస్ గార్డెన్లతో మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ని అందరికీ అందిస్తున్నటువంటి ఎలిజబెత్కి ప్రత్యేక అభినందనలు. ఇక్కడ చూడండి మీరు, అంటే ఒక్క క్రాప్ స్పెషలిస్ట్ కాదు తను, ఈవెన్ మనకి ఆర్నమెంటల్స్ ఉన్నాయి, అదేవిధంగా మనకి పాదులు ఉన్నవి, ఇంకా చెప్పాలి అని అంటే కూరగాయలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి. ఇది ఉంది అది లేదు, పండ్ల మొక్కల నుంచి మొదలు పెడితే ప్రతి మొక్కలు కూడా తనకి మేనేజ్మెంట్ వెన్నతో పెట్టిన విద్యలాగా అయిపోయింది. ఇంత బాగా చేస్తున్న ఎలిజబెత్ గారికి నా ప్రత్యేక అభినందనలు. ఇదే స్పిరిచువాలిటీతో ముందుకెళ్ళాలని, ఇంకా ఎంతోమంది తనని ఆదర్శంగా తీసుకొని మొక్కల పెంపకంతో పాటు అందరికీ సలహాలు సూచనలు ఇచ్చి హరిత వనాల్లాగా హరిత టెర్రస్ గార్డెన్లను అందరూ కూడా తయారు చేసుకొని ఆరోగ్యంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for Elizabeth గారికి.
Thank you, thank you so much Manga madam. నిజంగా మీ అభిప్రాయాన్ని ఇంత చక్కగా తెలియజేశారు. Thank you, thank you so much once again. Thank you.
Winners అందరికీ కంగ్రాచులేషన్స్. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్ తో మీ మధ్య ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.